స్వామి శరణం, స్వామి శరణం. స్వాములకు అందరికీ మన శబరి యాత్ర ట్రైన్ లో ఎలా చేయాలి అంటే, శబరి యాత్ర ట్రైన్ లో చేసేది ఎందుకంటే ఎవరికి ఇబ్బంది కూడా కాకూడదు స్వామి. దానికోసం ఒక చిన్నగా నేను విన్నవించుకుంటున్నా మీకు, అయ్యప్పలకు స్వాములకు కూడా. ఎందుకంటే మనం ట్రైన్ జర్నీ చేస్తాం, మనం దాంట్లో మనమే కాదు ఇంకా సివిల్ స్వాములు కూడా ఉంటారు స్వామి. ఆ ట్రైన్లలో సివిల్ స్వాములు కూడా ఉంటారు. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే స్పెషల్ ట్రైన్ అని ఉంటది. అది మనం స్పెషల్ అని మనం ఏదో స్పెషల్ మనకు అన్ని అవకాశాలు ఉంటాయి అని అట్లా అని అనుకుంటాము. కానీ ఒక్కోసారి ఆ స్పెషల్ ట్రైన్ లో స్వామి నీళ్లు దొరకవు స్వామి, నీళ్లు దొరకవు. ఏ ట్రైన్ అయినా ఏ ట్రైన్లో అయినా అంతే. మనం ఎందుకంటే నీళ్లు మనం ఖాళీ చేస్తాం. అయ్యప్పలం మనము రాత్రి 2 గంటల 3 గంటలు అయితే దనదన నీళ్లు ట్రైన్లోనే స్నానాలు చేసుకుంటా నీళ్ళన్నీ ఖాళీ అయిపోతాయి దాంట్లో. తరువాత అందరూ పొద్దుగాల పూట వెళ్ళాలి బాత్రూమ్లకు. అన్నప్పుడు నీళ్లు ఉండవు స్వామి, నీళ్ళు ఉండవు. కాబట్టి అయ్యప్పలు ఏం చేయాలంటే ఏదైనా స్టేషన్లో అవకాశం ఉంటేనే దిగి ఆ స్టేషన్లో స్నానాలు చేయాలి. మన్నించాలి స్వామి, ఎందుకంటే ఇది అందరి కోసం కూడా మనం ఆలోచించాలి. మన స్వాములు మనం చేసుకొని వచ్చేసినాము అని అట్లా కాదు. ఎందుకంటే అది ఒక్కోసారి మనకు కూడా ఇబ్బంది. స్పెషల్ ట్రైన్లో అసలు ఉండవు వాటర్. ఒక్కోసారి ఎంతో దూరం ఎన్నో స్టేషన్ల దాకా కూడా వాటర్ నింపరు వాళ్ళు. మనకు కూడా ఇబ్బంది అవుతుంది, నీళ్ళేం మనం కూడా ఇబ్బంది అవుతుంది. ఆ అవకాశం స్టేషన్లలో ఉంటే చేయండి, లేకుంటే మళ్ళీ ఇంకెక్కడన్నా అవకాశం వచ్చినప్పుడు స్నానం చేయండి. కానీ వేరే వాళ్ళకు కూడా ఇబ్బంది పెట్టవద్దు స్వామి. ఎందుకంటే బాత్రూమ్లు తెల్లారు లేవంగానే అందరు పోతారు, మాత సాములు ఉంటారు, పిల్లల సాములు ఉంటారు, అందరు ఉంటారు. అది మళ్ళా మనం వెళ్ళే ట్రైనే మనకే మళ్ళీ ఆ బాత్రూమ్లలో నీళ్లు కొట్టక అంత గలీజ్గా కూడా అనిపిస్తుంది. క్షమించాలి స్వామి, నేనేమన్నా తప్పు చెప్తే. స్వామి శరణం, స్వామి శరణం.
ఏడకెళ్తావ్ ఏడకెళ్తావ్ మణికంఠ.